హలో అండి, Thiru Foodies. ఈరోజు మనం ములక్కాయ టమాటా ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను ములక్కాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నానండి. టమాటా ముక్కలు కూడా కట్ చేసుకున్నాను. నేను కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. 4 గరిటెలు ఆయిల్ తీసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు స్పూన్ తీసుకున్నానండి. అర స్పూన్ జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నానండి. నేను 4 ఉల్లిపాయలు కట్ చేసుకున్నానండి. పచ్చిమిరపకాయలు అయితే 2 తీసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకొని కరివేపాకు వేసుకుంటున్నానండి. ఈ విధంగా మగ్గించుకోండి. ఇవి మెత్తబడిన తర్వాత పసుపు వేసుకుంటున్నానండి. పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ములక్కాయ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకొని పీల్ తీసుకోవాలండి. మనం మగ్గించుకోవాలండి. ఇవి కూడా మూత పెట్టుకోవడం వల్ల తొందరగా మగ్గుతాయండి, ముక్క మెత్తబడుతుంది. మూత పెట్టుకొని 2 నుంచి 3 నిమిషాలు ఉడికించుకుందామండి. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. సాల్ట్ కొంచెం ముక్కలకు పట్టే వరకు 1 స్పూన్ వేసుకున్నానండి. కలుపుకుంటూ ఉండాలి ఈ విధంగా. ముక్క మెత్తబడిపోయిందండి, మనకు అర్థమవుతుంది. నేను టమాటాలు అర కేజీ తీసుకున్నానండి. ఈ విధంగా పిసుకోవటం వల్ల మనకి ముక్క కూడా ఉడుకుతుందండి. టమాటా ముక్కలు నేను ముక్కల వరకు వేసుకుంటున్నానండి కర్రీలో. ఈ విధంగా ముక్కల వరకు వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి 1 స్పూను. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవాలండి. సాల్ట్ ఇంకో స్పూన్ వేసుకున్నానండి. కారం 2 స్పూన్లు వేసుకుంటున్నాను. ఇందాక ఉంది కదండి టమాటాలు ఇలా నలిపి వేసుకున్నాం కదా, గుజ్జు ఉందండి, గుజ్జు వేసుకుంటున్నాను.
ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత మూత పెట్టుకొని ఉడికించుకుంటే తొందరగా మగ్గుతుంది. ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకున్నానండి. చూసారండి ఎంత బాగా వచ్చిందో కర్రీ. ముక్క చాలా బాగా ఉడికిందండి. ఒత్తి చూడంగానే స్మాష్ అయిందండి. కొత్తిమీర వేసుకుందామండి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి.